ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము కీర్తనల గ్రంథంలో నుంచి ఇరవై నాలుగో అధ్యాయము రెండు మూడో వచనం చదువుతాను. కీర్తనల గ్రంథంలో నుంచి ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలువదగిన వాడెవడు? ఇక్కడ కీర్తనకర్త దావీదు ఒక క్వశ్చన్, ఒక ప్రశ్న వేస్తున్నాడు. దేవుని సన్నిధానంలో నిలబడగలిగిన వాడు ఎవరు? దేవుని పర్వతంలో ఎక్కదగిన వాడు ఎవడు? అంటే దేవుని సన్నిధిని సమీపించగలిగిన వాడు, దేవుని సన్నిధానంలో ఆయన పరిశుద్ధ స్థలంలో నివసించదగిన వాడు ఎవరు అనేటప్పుడు మరి దానికి ఆన్సర్ కూడా అక్కడే చెప్తుంటున్నాడు. నాలుగో వచనంలో, వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే. కాబట్టి దేవుని సముఖంలో పోవాలంటే కొన్ని అర్హతలు కావాలి. ఈ అర్హతల గురించి ఇక్కడ మరి కీర్తనకర్త రాసే కార్యం ఏంటంటే, ఆయన పరిశుద్ధ స్థలంలో మనం నిలబడాలంటే ఎట్లా ఉండాలా? వ్యర్థమైన వాటి మీద మనం మనసు ఉంచకూడదు, కపటముగా ప్రమాణం చేయకూడదు, నిర్దోషమైన చేతులు అంటే మన మనస్సు, మన యొక్క మరి క్రియలు ఎట్లా ఉండాలా? ఆయనకు అంగీకారయోగ్యముగా ఉండాలా, కపటము లేనివిగా ఉండాలా అనేటి కార్యాన్ని. అదే పదిహేనో కీర్తనలో కూడా ఇదే మాట చెప్తాడు. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? కాబట్టి నీ సన్నిధానంలో నివసించాలంటే యథార్థమైన ప్రవర్తన. ఇక్కడ కొన్ని అంశాలు చెప్తుంటున్నాడు కీర్తనకర్త. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. కాబట్టి యథార్థమైన హృదయము, నీ మరి నోరు నిజము పలికే నోరు, అట్లాగే చూసినట్టయితే నీతిని అనుసరించేటువంటి జీవితం, అట్లాగే నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయుడు, అటువంటి వాడే దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలో నివసించదగిన వాడు. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం వెళ్ళాలంటే మనము పరీక్షించుకొని చూసుకోవాలి మనం ఎట్లాగుంటున్నాం అనేది. ఎందుకంటే ఆయన మహాపరిశుద్ధుడైన దేవుడు, పాపి అయిన మనుషుడు, పాపముతో నిండిన వాడు ఆయన సన్నిధానంలో మరి నిలబడలేడు. ఎందుకంటే ఆయన సన్నిధానం పరిశుద్ధమైన సన్నిధానం. అందుకొరకే దేవుని ఆలయంకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునమంటాడు. చూసినట్లయితే మరి సొలొమోను చూసినట్లయితే ఆ విధంగా మరి చూస్తుంటాం ప్రసంగిగా ఆయన చెప్తుంటున్నాడు అనమాట. జాగ్రత్తగా చూసుకును, ఎందుకంటే ఆయన సముఖం పరిశుద్ధమైన సముఖం, ఆయన మరి సన్నిధి పరిశుద్ధమైంది కదా. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితాల్లో కూడా ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అందుకే యెషయా కూడా ఏమంటాడంటే ఇరవై ఆరో కీర్తనలో చూడండి, రైట్, సత్యమును ఆచరించుచు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారము తీయుడి, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుదువు, ఏలైనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచుతున్నాడు. కాబట్టి సత్యమును ఆచరించుచు నీతిగల జనం ప్రవేశించినట్లు. కాబట్టి ఆయన సన్నిధానంలో మరి ఆయన సత్యము నీతి అంటున్నాడు. His is a truth and righteousness. కాబట్టి సత్యము, నేనే సత్యము, మార్గము, జీవం అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన సత్యమే అంటున్నాడు. కాబట్టి అటువంటి సత్యమైన దేవుని సముఖంలో మనం కూడా ఏం చేయాలా? సత్యమును వెంబడించవలసిన వారు ఉంటున్నాం, సత్యమును ఆచరించవలసిన వారు ఉంటున్నాం, సత్యమును అనుసరించవలసిన వారు ఉంటున్నాం. ఎట్లాగా? ఎవని మనస్సు నీ మీద ఆనుకునో, మన మనస్సు అంతా కూడా ఆయన మీద ఉన్నప్పుడు మనం ఆయన యొక్క కార్యములు వెంబడించే వాళ్ళంగా ఉంటాము అనేటువంటిది. అందుకొరకే మరి యేసు ప్రభు యోహాను సువార్తలో కూడా చెప్తాడు కదా, పదో అధ్యాయం తొమ్మిదో, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించినడలా వాడు రక్షించబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చు, మేత మేయుచు ఉండును. చూడండి ఎంత చక్కగా ప్రభు చెప్పాడు, నేనే ద్వారము, నేనే మార్గం, సత్యం, జీవం అంటున్నాడు. ఇక్కడ చూసినట్టయితే నేనే ద్వారము కాబట్టి నా ద్వారా ప్రవేశించువాడు రక్షించబడిన వాడై. కాబట్టి ఎవరి ద్వారా రక్షణ దొరుకుతుంది? మరి ఆయనే, మన ప్రభువే యేసుక్రీస్తు ప్రభువే రక్షకుడు. ఆయనందు రక్షించబడిన వారు మరి ఎంతో భద్రముగా మరి చూసినట్లయితే మన గమనాగమనములన్నీ కూడా వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఆయన సన్నిధి తోడుగా ఉంటుంది. అదేవిధంగా ఆయన మనను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని గురించి చెప్తుంటున్నాడు అనమాట. కాబట్టి ఆయన సముఖములో మనం అది కొరకు ఇక్కడ కూడా ఏమంటాడు అపోస్తలుడైన పౌలు రాస్తూ ఒక మాట చెబుతాడు. రోమీయులకు ఐదో అధ్యాయము రెండవ వచనం, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన కృపయందు ఈ కృపయందు ప్రవేశము గల వారమై అందులో నిలిచియుండుడి దేవుని మహి మహిమను గూర్చి నిరీక్షణ ఏటిదో అతిశయపడుచున్నాము. కాబట్టి ఆయన యొక్క మహిమను మనం ఎరగాలంటే ఆయన సన్నిధానంలో ప్రవేశించాలి. ఆయన సన్నిధానంలో ప్రవేశించాలంటే ఆయన విశ్వాసం ఉంచాలా, ఆయన కృప ద్వారా. కాబట్టి ఆయన కృప ద్వారా మనకేముంటుంది? ప్రవేశం ఉంటున్నది దేవుని సముఖంలో విశ్వాసం వలన. అప్పుడు ఆయన సన్నిధిలో నిలిచినప్పుడు అప్పుడు మనం ఏం చూస్తాము? ఆయన యొక్క మహిమను చూడగలిగే వాళ్ళు ఉంటున్నాం. దేవుని యొక్క మహిమ మరి చూడగలిగే వాళ్ళు ఉంటున్నాము అనేటువంటి కార్యం. అందుకొరకే మరి దేవుని యొక్క మహిమను చూడాలంటే ఆయన సన్నిధానంలోకి రావాలా. ఆయన సన్నిధానంలోకి రావాలంటే మనకు విశ్వాసం ఉండాలా, ఆ యొక్క పరిశుద్ధత మనం కాపాడుకుంటూ ఉండవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రికలు కూడా అపోస్తలుడైన పౌలు ఏం రాస్తుంటున్నాడంటే రెండో అధ్యాయం, ఎఫెసీయులకు రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. ఆయన ద్వారానే ఆయన ద్వారానే మనకు ఉభయులకు ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. ఉభయులకు అని చెప్పేటప్పుడు ఇక్కడ ఏమంటున్నాడంటే ఇశ్రాయేలులకు అన్యులకు అనేటువంటి కార్యం. ఇశ్రాయేలు సున్నతి చేయబడిన వారు, అన్యులు మరి చూసినట్టయితే పాపులు అనేటువంటి మరి కార్యం వారి యొక్క భావన. అయితే ఇశ్రాయేలు మరి దేవుని ప్రజలైనప్పటికీ కూడా అన్యులమైన మనము కూడా ఎట్లాగే దేవుని ప్రజలమైంటున్నాము? ఆయన కృప ద్వారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ రక్తము ద్వారా మనం ఆయన ప్రజలముగా మార్చబడి ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? ఇద్దరిని ఐక్యపరుస్తుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు మరి పాత నిబంధనలో ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరంకి ఒకసారి తన కొరకును ప్రజల కొరకై బలి తీసుకొని ఆ బలి రక్తం ద్వారా మరి అతి పరిశుద్ధ స్థలములో దేవుని సముఖంలో ప్రవేశించేవాడు. ఇప్పుడు అది యేసు ప్రభు నెరవేర్చినాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలా? అందరము ఎవరైనా ఎవరమైనా కూడాను ఆయన సన్నిధానంలో ప్రవేశించటకు మనకు ధారాళమైన ప్రవేశం ఆయన ఇచ్చాడు. కాబట్టి మనకు ఎటువంటి ఆత్మనిచ్చాడు? అబ్బా తండ్రి అని మొర్రపెట్టు ఆత్మను మనకి ఇచ్చినాడు. మనం ఒక్కొక్కరు, అందుకొరకే మీరు రాజులైన యాజక సమూహం అంటారు. కాబట్టి మనలందరినీ ఆయన యాజకులుగా చేసి ఉంటున్నాడు అనే కార్యాన్ని చూస్తుంటున్నాం అన్నమాట. అట్లాగే మూడో అధ్యాయం పన్నెండో వచనంలో కూడా ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్టయితే చూడండి, మూడో అధ్యాయం పన్నెండవదిలో మరి ఆయన ఎస్ పన్నెండు ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భ నిర్భయమైన ప్రవేశం ఆయనను బట్టి మనకు కలుగుతున్నది. కాబట్టి నిర్భయమైన ప్రవేశం, ఎందుకంటే ఆయన మన కొరకై ఆ ప్రవేశాన్ని ఏర్పరిచినాడు. ఎట్లాగా? యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో చూస్తే. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము అనగా నూతనమైనది జీవము గలది అని ఆయన తెర శరీరం అనే తెర ద్వారా. కాబట్టి ఆయన శరీరము మరి ఎక్కడ చీల్చబడినదిగా ఉంటుంది, అక్కడ అక్కడ సిలువలో. కాబట్టి తన యొక్క శరీరం అనేటి కాదు. మరి చూసినట్టయితే ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనగా నూతనమైన జీవము గలదైన శరీరము తెర ద్వారా ఏర్పరచబడిన మార్గము ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉంటుంది. కాబట్టి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి కొరకై మనకు ధైర్యం ఇచ్చేదిగా ఉంటున్నది అంటున్నాడు. కాబట్టి క్రీస్తు మన కొరకు మార్గం ఏర్పరిచినాడు. కాబట్టి ఆయన పరిశుద్ధ పర్వతమునకు ఆయన సన్నిధిన ఎవరు నిలవగలరు? ఎవరైతే ఆయన రక్తం యొక్క కృపను కోరుకొని రక్షించబడినారో వారు మాత్రమే ఆయన ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ సన్నిధానంతో మనం ఆయన సన్నిధికి చేరగలగలుగుతాం. ఇటువంటి గొప్ప ఆధిక్యత మరి నూతన నిబంధన రక్తమైనటువంటి ఈ క్రీస్తు రక్తం ద్వారా మనం పొందింటున్నాం. కాబట్టి ఆయనకు మరి మనము కృతజ్ఞత చెల్లించవలసిన వారు ఉంటున్నాం.